గంగరాజ్ అయితే ముసలోళ్ళ నడుస్తుంది వెనక్కి, 25 వయసులోనే తాతలాగా ఉన్నాడు. ఇప్పుడైతే అన్నయ్యలు మనకి పోడు దగ్గరికి తీసుకెళ్తున్నారు. అన్నయ్యలు అయితే ఇప్పుడు మనకి ఇలా వెళ్ళిపోవాలి కింద నుంచి. ఆహా చూడండి ఫ్రెండ్స్, ఇదే అన్నయ్యలది అయితే పంట. గంగరాజు ఇదైతే మంచి కలర్ఫుల్గా ఉందిరా భలేగా. ఎలాగుంది జుత్తు. వీళ్ళు బొమ్మలు ఉంటాయి కదా ఇట్లా తిరునాళ్ళు అమ్ముతారు బొమ్మలు, ఆ బొమ్మలకి జుత్తు ఉంటుంది కదా, అలాగుంది ఇది. చిన్న పాక వేసుకున్నారు అనమాట. వెళ్ళి లోపలికి ఒకసారి.
బావగారు సరే సార్, వర్షం కాయ కాయలు నీడ నీడ.
వర్షానికి కాయదు కదరా, లైట్గా నీడ కోసమే. ఏమేమి వేసేవాని ఇందులో లక్ష్మణరావునియా?
జొన్న మొక్కలు, మెట్ట ధాన్యము, జీడి మొక్కలు, మాడి మొక్కలు.
మామిడి మొక్కలు కూడా వేసుకున్నావా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇటువంటి మన గిరిజన వీడియోస్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మన ST tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ అయితే మా వీడియోస్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.